హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi three two one worlds. ఈరోజు వీడియో ఏంటంటే sweet ragi dosa ఎలా చేయాలో చూద్దాం. పావు కప్పు తురిమిన బెల్లం తీసుకుని అందులో కొద్దిగా ఒక కప్పు రాగి పిండి, ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి, సాల్ట్ కొద్దిగా, వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని బాగా కలిపాక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. బెల్లం సరిపోకపోతే పంచదార కూడా కొద్దిగా వేసుకోవచ్చు. ఆ విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక అరగంట సేపు పిండిని పక్కన పెట్టుకున్న తర్వాత అరగంట పోయాక తీసి స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ బాగా హీట్ అయ్యాక రాగి దోశను అయితే వేసుకోవాలి. అలా వేసి కొద్దిగా దాని మీద కొద్దిగా ఆయిల్ వేసి మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే దోశలని బాగా ఆయిల్ వేసాక మీద మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకోవడం వల్ల రాగి దోశ అయితే బాగా దోరగా వేగుతుంది. మూత తీసాక అట్టునైతే రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. రాగి దోశ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.